ఓం నమః shivayanamahaom. దేవాలయాల్లో కొబ్బరికాయ ఎందుకు కొడతారో దాని గురించి మనం వివరంగా తెలుసుకున్నాం. భారతదేశం సంప్రదాయాలకు పట్టుకొమ్మ లాంటి దేశం. ఇక్కడ ప్రజలు సంస్కృతి సంప్రదాయాలకు ఎంతో గౌరవం ఇస్తారు. ముఖ్యంగా హిందూ ధర్మంలో దేవాలయాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. భగవంతుడిని కొలిచేందుకు మాత్రమే కాదు, మానసిక ప్రశాంతత కోసం కూడా ఎంతోమంది ఆలయాలకు వెళ్తుంటారు. ఇలా గుళ్ళకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ విధిగా చేసేది కొబ్బరికాయ కొట్టడం. దేవుడికి ధన కనక వస్తువులను లేదా వారి వారి తాహతకు తగినట్లు ఎంతో కొంత సొమ్ము సమర్పించవచ్చు కదా, కొబ్బరికాయే ఎందుకు కొడతారు అనే సందేహం అందరికీ కలుగుతుంది. అయితే అసలు కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి, దాని వెనుక ఉన్న అంతర్యం ఏంటి చాలామందికి తెలియదు. హిందూ పురాణాల ప్రకారం కొబ్బరికాయకు ఎంతో ప్రాధాన్యత ఉంది. నిజానికి టెంకాయను మనిషి తలతో పోలుస్తారు. కొబ్బరికాయ మీద ఉన్న పీచును మనిషి జుట్టుతో పోలుస్తారు. కొబ్బరికాయ మీద ఉన్న పీచును మనిషి జుట్టుతో పోలుస్తారు. అంతేకాకుండా గుండ్రంగా ఉండే టెంకాయను మనిషి ముఖంతో, కొబ్బరికాయలో ఉండే నీటిని రక్తంతో పోలుస్తారు. ఇక టెంకాయను కొట్టిన తరువాత అందులో ఉండే లేత కొబ్బరిని మనస్సుగా భావిస్తారు. అయితే కొబ్బరిని దేవుడికి కొట్టినప్పుడు మనసులో ఉన్న కల్మషం, అహంకారం, ఈర్ష్యాద్వేషాలు అన్నీ తొలగుతాయని వేద పండితులు చెబుతున్నారు. అందుకే కొబ్బరికాయను ఆలయంలో కొడతారు. కుళ్ళితే కంగారు పడాల్సిన పని లేదు. అంతేకాకుండా టెంకాయను కొట్టినప్పుడు కొంతమందికి పువ్వు వస్తుంది, మరి కొంతమందికి కొట్టినప్పుడు లోపల పెరుగుగా కనిపిస్తుంది. అయితే దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోతే మంచిదా లేక అపచారమా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కొంతమందికి కాయ కుళ్ళితే కీడు సంభవిస్తుందని, చెడు జరుగుతుందని ఆందోళనకు చెందుతారు. అయితే అంత ఆందోళన చెందాల్సిన పని లేదు. సానుకూల దృక్పథంతో ఆలోచించి మనసులోని కుళ్ళు ఈ రూపంలో వెళ్ళిందని భావించాలి. కొబ్బరికాయ కొట్టినప్పుడు అది బాగా తెల్లగా ఉన్న, తీర్థం తీయగా ఉన్న, అందులో పువ్వు వచ్చినా చాలా సంతోషపడతారు.
పువ్వు వస్తే సంతాన ప్రాప్తి. కొత్తగా పెళ్ళైన వారు టెంకాయను కొట్టినప్పుడు మధ్యలో పువ్వు వస్తే సంతాన ప్రాప్తి లభిస్తుందని నమ్ముతారు. కాయ కొట్టినప్పుడు అది పగిలే విధానం కూడా కొంతమందిని తృప్తిపరుస్తుంది, మరి కొంతమందిని అసంతృప్తిని పరుస్తుంది. కాయ సమానంగా పగిలితే మనసులోని కోరిక నెరవేరుతుందని భావిస్తారు. నిలువుగా పగిలితే ఆ కుటుంబంలోని కూతురికి కానీ కొడుకు కానీ సంతానం లభిస్తుందని భావిస్తారు. అయితే ఇంట్లో కానీ ఆలయంలో కానీ కొట్టిన టెంకాయ కుళ్ళిపోతే దానిని పారవేసి చేతులు కాళ్ళు కడుక్కుని మళ్ళీ పూజ చేస్తే సరిపోతుందని అర్చకులు చెప్తారు. అయితే కొబ్బరికాయలు లోపలి భాగం స్వచ్ఛమైన అమాయకమైన అన్ని సానుకూల ఆలోచనలు లక్షణాలను పరిగణిస్తుంది. అందువల్ల దేవుని ముందు కొబ్బరికాయ కొట్టడం వల్ల మనలో ఉన్న కోపం అహాన్ని పగలకొట్టి స్వచ్ఛమైన మంచి ఆలోచనలు కలిగించమని దేవుని వేడుకోవడం. అయితే ఒకసారి కొబ్బరికాయ కొడితే సరిపోతుంది కదా, వెళ్ళిన ప్రతిసారి కొబ్బరికాయ కొట్టడం ఎందుకు అన్న ఆలోచనలు కలగవచ్చు. ఎందుకంటే మానవుడు తేలికగా ప్రతికూల శక్తికి ఆకర్షితులవుతారు. అందువల్ల గుడికి వెళ్ళిన ప్రతిసారి కొబ్బరికాయను కొట్టడం మంచిది. నెలలో 4 సార్లు దేవాలయంలోనైనా ఇంట్లో అయినా పూజ గదిలో టెంకాయ కొట్టుకోవడం వల్ల ఎంతో మనకు మంచి జరగడమే కాకుండా మనశ్శాంతిగా ఉంటుందని పండితులు చెప్తున్న వేదాంతం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓం నమః శివాయ నమః.